ఆర్జీకార్ బోధనాసుపత్రిలో వైద్యురాలిపై అత్యాచారం కేసులో దోషిగా తేలిన సంజయ్ రాయ్ కోల్కతాలోని ప్రెసిడెన్సీ సెంట్రల్ జైలులో శిక్ష అనుభవిస్తున్నాడు. ప్రత్యేక నైపుణ్యాలు లేకపోవడంతో జైలులో అతనికి తోటమాలి పని ఇచ్చే అవకాశం ఉందని జైలు సీనియర్ అధికారి తెలిపారు. ఆ పనికి అతనికి రోజుకు 105 రూపాయల వేతనం లభిస్తుందని చెప్పారు. అత్యాచారం కేసు దర్యాప్తు దశ నుంచి సంజయ్ రాయ్ను కట్టుదిట్టమైన భద్రత ఉండే పొయిలా బాయిష్ బ్లాక్లోనే ఉంచుతున్నారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆర్జీకర్ వైద్య కళాశాల హత్యాచారం కేసులో దోషిగా తేలిన సంజయ్ రాయ్ ప్రస్తుతం కోల్కతా ప్రెసిడెన్సీ సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. అతన్ని కట్టుదిట్టమైన భద్రత ఉండే పొయిలా బాయిష్ బ్లాక్లో ఉంచారు. ఇదే బ్లాక్లో ప్రభుత్వ ఉపాధ్యాయుల నియామకాల్లో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న పశ్చిమ బంగాల్ మాజీ మంత్రి పార్థా చటర్జీ ఉన్నారు. హత్యాచారం కేసులో సంజయ్ రాయ్కు సియాల్దా కోర్టు జీవిత ఖైదు విధించడంతో అతడు ఇక ఏమాత్రం విచారణ ఖైదీ కాదని జైలు సీనియర్ అధికారి తెలిపారు. అతడికి ప్రత్యేక నైపుణ్యాలు లేకపోవడంతో తోటమాలి పని ఇచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఈ పనికి అతడికి రోజుకు 105 రూపాయలు వేతనం లభిస్తుందని చెప్పారు. 1 లేదా 2 రోజుల్లో అతడికి ఏదొక పని అప్పగించే అవకాశం ఉందన్నారు. మొదట అప్రెంటిస్గా అతడు పని నేర్చుకుంటాడని జైలు సీనియర్ అధికారి తెలిపారు. మోస్తరు నైపుణ్యాలు ఉన్నవారికి రోజుకి 120, నైపుణ్యం కలిగిన వారికి రోజుకు 135 రూపాయల వేతనం లభిస్తుందని వెల్లడించారు. కోర్టు శిక్ష విధించిన తర్వాత సంజయ్ రాయ్ అదనంగా 3 దుప్పట్లను అడిగాడని జైలు అధికార వర్గాలు తెలిపాయి. పుస్తకం, పెన్ కూడా అడిగాడని వెల్లడించాయి. మొదటి రోజు సంజయ్ రాయ్ 2 గంటల పాటు సెల్ నుంచి బయటకు వచ్చినట్లు తెలిపాయి. అతడి ప్రాణానికి ముప్పు ఉండటంతో కదలికలపై ప్రత్యేకంగా నిఘా పెట్టినట్లు పేర్కొన్నాయి. తీర్పుపై కోల్కతా హైకోర్టులో అప్పీల్ దాఖలు చేసే హక్కు దోషి సంజయ్ రాయ్కు ఉంటుందని సియాల్దా అదనపు జిల్లా సెషన్స్ కోర్టు జడ్జి తెలిపారు. అయితే ఇప్పటి వరకు సంజయ్ రాయ్ సియాల్దా కోర్టు తీర్పును సవాల్ చేయలేదు.